ఓకే మేడం, మరి చూస్తున్నాం ఈరోజు రాష్ట్రంలో ఈరోజు మార్నింగ్ దాదాపు సోషల్ మీడియాలో జగన్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పోస్టులు పెట్టారని చెప్పేసి ఒక ఎన్ఆర్ఐని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి ఈరోజు గుంటూరు సిఐడి ఆఫీస్కి తరలించడం చూస్తున్నాము. అసలు ఈ ప్రభుత్వంలో ఎందుకు ఇలా చేస్తున్నారంటారు? అసలు ఎందుకు ఇంత భయపడుతున్నారంటారు?
ముఖ్యంగా భయపడుతున్నారు అనే దానికంటే అవతల వాళ్ళని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అవతల వాళ్ళని భయపెడుతున్నారంటే అదేదో సినిమాలో శృతి హాసన్ లాగా వీళ్ళు భయపడుతుంటారనమాట. ఆ భయాన్ని కనపడనీయకుండా అవతల వాళ్ళని భయపెట్టాలని తాపత్రయం. నిన్న చూస్తే పాపం తెల్లవారుజామున దిగిన అతన్ని ఇమీడియట్గా తీసుకొచ్చి గుంటూరు సిఐడి ఆఫీస్లో పెట్టారు ఆ ఏషియన్ అతన్ని. అతను చేసే పని ఏంటంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే పథకాలకు సంబంధించి కానీ, ఆ పథకాల వల్ల జనాలకు వచ్చేటటువంటి లాస్ కానీ, సో వీటన్నిటికీ సంబంధించి కొంత మీడియా ముఖంగా బయటకు పెడతారు. సో అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ట్రావెలింగ్ క్యాబ్ ఏమన్నా ఇబ్బంది అయిందనా, లేకపోతే ఈయన క్యాబ్లో తీసుకొచ్చి ఇక్కడ దాకా దింపాడు అంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తే కొంత ఛార్జ్ అయ్యింది కదా, ఆ ఛార్జీలు కూడా లేకుండా యష్ గారిని డ్రాప్ చేశాడు. డ్రాప్ చేసినాడు లోపలేసి కుమ్మాడా? లేదు లేదు, అంత కుమ్మితే ఎందుకు ఊరుకుంటారు రాష్ట్ర ప్రజలు? సో ఖచ్చితంగా ఫార్టీ వన్ ఇస్తారు. సో ఆ రకంగా ఫార్టీ వన్ తీసుకొని బయటకు వచ్చారు. నిన్న కూడా మనం చూస్తే విజయనగరం పరిసర ప్రాంతాల్లో ఒక యువగళం నవశకం అనే ఒక సభ ఎంత గొప్పగా సక్సెస్ అయిందో దాని అన్నిటికీ మేము అందరం చూడడానికి చాలామంది తండోపతండాలుగా వెళ్ళామండి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ రోజే ఏదో ఒక సభ పెట్టడానికి ఆర్టీసీ బస్సులన్నీ బుక్ చేసుకున్నారు. కానీ ముందు రోజు సభకి మాత్రం ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకోవడానికి అవకాశమే లేదండి. అంటే ఇవాళ ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకోకూడదు, మన ఏ సభకి ఎవ్వరూ సహకరించకూడదు. అదే రకంగా సభ ఎక్కడ పెట్టుకుంటున్నామో ఆ సభా ప్రాంగణాన్ని వాళ్ళ ఓనర్లతో చెప్పించి మేము ఆ సభకి పర్మిషన్ ఇవ్వంటారు. మరి వాళ్ళు మాత్రం కుప్పలు తెప్పలుగా ప్రజా పథకాలను ఏది ఒక తొక్కే నొక్కే తొక్కలో బటన్ నొక్కడానికి అంత దగ్గర అంత ఖర్చు, అదంతా మన ఖజానా. ఇప్పుడు సపోజ్ యువగళ నవశకం అనుకోండి, చంద్రబాబు గారి అకౌంటో లేకపోతే pawan kalyan గారి అకౌంటో మన డబ్బులేం ఖర్చు అవ్వదు కదా. కానీ దీనికి మాత్రం పర్మిషన్ ఇవ్వడానికి ఆపసోపాలు పడిపోయారు. వాళ్ళు మాత్రం పర్మిషన్ ఏముందండి, ఇచ్చేది కలెక్టరు, కట్టేది మన ప్రభుత్వ ఖజానాలో డబ్బు. సో ఆ సభలో కూడా ఒక చిన్న ఇబ్బందికర పరిస్థితి అండి. భయపెట్టే ప్రయత్నం అండి, భయపెట్టే అక్కడ ఫోన్స్ అన్ని జామ్స్ అయిపోయినాయి. దానివల్ల నాకు డ్రైవర్ ఎక్కడున్నాడో అర్థం కాలేదు. సో కొంచెం లాంగ్ వెళ్తే ఎక్కడైతే ఒక ఫ్లైఓవర్ డౌన్లో సబ్వే దగ్గర కార్ పార్కింగ్ ఉంది అక్కడికి వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో నడుచుకుని వెళ్తుంటే పోలీసులు యూనిఫామ్లో ఉన్నటువంటి ఒక నలుగురు ఐదుగురు కలిసి ఆపారు. ఇలా రండి ఇలా రండి అన్నట్టు. సరే వెనకాల ఎవరిని వస్తున్నారని తప్పుకున్నానండి. సడన్గా చూసేటప్పటికి పోలీసులు గుమ్ముకూడి నీకు గొడ్డలు ఎక్కడుందే నీకెందుకు అంటూ పులివెందుల లాంగ్వేజ్ అండి. మనకు తెలుసు కదా, మన నాయన భాష ఎట్లుంటుందో మనకు తెలుసు, మన చిన్న ఆయన భాష ఎట్లుంటుందో మనకు తెలుసు కదా, విజయనగరం భాష ఎట్లుంటుందో మనకు తెలుసు కదా. ఆ భాషలో యూనిఫామ్లు వేసుకున్న మఫ్తీ పులివెందుల పిల్లులు అడిగిన ప్రశ్నలు, గొడ్డలు ఎక్కడుంటే నీకెందుకు, ఇంకొకటి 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 దుర్భాషలు. ప్రభుత్వాన్ని దించడం మన మన వల్ల కాదట, అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే నిలబెట్టగలుగుతారట. అదే రకంగా ఇంకొకటి చెప్పారు, గొడ్డలు వాడడం బిగిన్ చేస్తే మళ్ళీ జగన్ గొడ్డలు ఎట్ట వాడతాడో బిగిన్ చేస్తే చూస్తావా నువ్వు అన్నాడు. చూస్తాను సార్, I'm waiting అన్నా.
అదే అదే పొగరు మాటలు అన్నాడు. మరి గొడ్డలు ఎక్కడుందో నాకు ఎందుకండి అడిగింది సిబిఐ వాడు, వాడికి చెప్పండి సమాధానం. నరికారా నరకలేదని వాడు అడుగుతున్నాడు, వాడికి చెప్పండి సమాధానం. ప్రపంచానికి తెలియకముందు నీ ఒక్కడికే తెలుసు అని చెప్పింది సిబిఐ వాడు, వాడికి చెప్పండి సమాధానం. గొడ్డలు ఎక్కడుందో చూస్తావా, మళ్ళీ వాడితే ఎట్టుంటుందో తెలిసిద్దా అంటే తెలియదు సార్, ఒకసారి చూస్తాను సార్ అంటే ఎటకారాలు అన్నాడు. ఎటకారాలు కాదు, నిజంగానే చూడాలని ఉంది కదా మీకు, లేదా మీకు కూడా ఉంది కదా చూడాలని? నాకైతే ఉంది సార్. అసలు ఎట్ట వాడతాడని చూడాలని ఉంది. వాళ్ళు రెచ్చగొట్ట రెచ్చగొట్టి సగం నిజాలు వాళ్ళ నోట్లో చెప్పారు, గొడ్డలు వాడింది వాళ్ళ ఓనర్ గారేనని, ఆ ఓనర్ గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అంటూ వాళ్ళు ఏదో స్లిప్ అయిపోయారు. సో నేమ్ కార్డ్ లేదు, బోర్డు లేదు, క్యాప్ లేదు, షూస్ లేవు. మన పోలీసులు పాపం మరేమో ఎవరిని ఎలా భయపెట్టాలని ప్రయత్నించారు. ఈలోపు మా జన సైనికులు వచ్చారు, మధ్యలో ఆగిపోయాం. వాడు నా చేతిలో ఫోన్ లాక్కున్నాడు, బలవంతంగా పెట్టడానికి ఫోన్ లాక్కున్నాడు, ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఈలోపు మా జన సైనికులు వచ్చి ఒక సెల్ఫీ అని అడిగారు. వెంటనే వాళ్ళని చూసి ధైర్యంగా వాడి చేతిలో ఉండే ఫోన్ లాక్కొని వాళ్ళతో వెళ్ళి ఫొటోస్ దిగి వెనక్కి వచ్చే లోపల పరుగో పరుగు. వీళ్ళు కూడా మనల్ని భయపెడతారు. నలుగురు ఐదుగురు పోరగాళ్ళు సెల్ఫీ ఫోటో తీసే వరకు ఆగి నన్ను భయపెట్టడం చేతకాలేని వీళ్ళు ఏది ఒక ఆడ ఆడింగి రాజకీయం అంటారన్నమాట దీన్ని. అంటే ఆడపిల్లల్ని బెదిరించడం, చిన్న చిన్న పోస్టులు పెట్టారని ఎత్తకు రావడం. సిఐడి పని ఏంటండి? ఏదో అంటే టీవీ ఛానల్లో చూస్తామండి, అదేంటది సిఐడి సీరియల్, ఒక పెద్ద మర్డర్ కేసుని ఛేదిస్తారు, ఒక స్కాముల్ని స్కీములు ఛేదిస్తారు. కానీ వీళ్ళేంటో పొద్దుగూకులు అండర్ గవర్నమెంట్ అండర్ గవర్నమెంట్ అన్నట్టుగా గవర్నమెంట్ అథారిటీ అంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే లింగం రమేష్లు జప్తు చేశాడు. ఏమయ్యా నువ్వు జప్తు చేయడానికి సర్కారు వారి పాట ఒకటోసారి రెండోసారి నిన్న జ్యుడిషియరీనా కాదే, మరి ఏదైనా ఒక పోస్ట్లో పెడితే అరవై ఐదేళ్ళు ముసలిదాన్ని ఎత్తకొస్తావు నువ్వు, అరవై ఐదేళ్ళ ముసలిదాన్ని, ఒక ఒక డెబ్బై ఏళ్ళ ఆవిడ గంజాయి కొడుతుందని చెప్పి కేసులు కడతావా ఆవిడ గతంలో పోస్ట్ పెట్టిందని? అంటే కనీసం అంటే కనీసం. అదే రకంగా ఇవాళ యష్ అనే వ్యక్తిని పాపం ఆ దేశం నుంచి ఈ దేశంలో వాళ్ళ తల్లిని చూడడానికి వచ్చాడా, ఓటేయడానికి వచ్చాడా, ఈ రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి వచ్చాడా? మనకి భయం కదా మరి. పంచి ప్రభాకర్ కూడా దిగితే బాగుండండి, మా మా జడ్జిలు కూడా వెయిట్ చేస్తున్నారు, ఈ ఊడ్ర నువ్వు మా గురించి మాట్లాడింది అని చాలామంది ఆయన గురించి కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక పైన వాళ్ళు ఎంతోమంది వస్తుంటారు, తోపులు తురుములు, వాళ్ళని కూడా ఫ్లైట్ దిగగానే అరెస్ట్ చేయాల్సినటువంటి సిఐడి అప్పుడు స్పందించిద్దా స్పందించదా? స్పందన కేవలం TDP వాళ్ళకి జనసేన వాళ్ళకే స్పందించిద్దా? సో వైసీపీ వాళ్ళకి స్పందించదా? సో ఈ రకంగా చూస్తున్న తరుణంలో ఎన్నో కేసులు ఇలాగా మసిపూసి మారేడాకు చేస్తూ TDP జనసేన వాళ్ళని ఇబ్బంది పెడుతూ కేవలం వైసీపీ ఆడే అరాచకంలో ఈ తప్పుడు కేసులు, ఈ బెదిరింపులు, ఈ హెచ్చరికలు రానున్న ఎలక్షన్ మూమెంట్లో ఇంకొంచెం ఎక్కువయ్యే పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.
చివరిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. అసలు pawan kalyan లేకపోతే TDP వాళ్ళందరూ కూడా జ సభలకి జనాలను ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మొన్న నవశకం సభకు కూడా pawan kalyan కోసమే వచ్చారని చెప్పి మాట్లాడడం ఎలా చూస్తారు? అండ్ అలాగే ఏమనిపిస్తుంది, నిజంగా pawan kalyan కోసం వచ్చారంటారా లేకపోతే రాష్ట్ర భవిష్యత్తు కోసం వచ్చారంటారా?
సార్ నాకైతే దీన్ని చూస్తే సజ్జల బాబాయ్ మా పార్టీలో చేరేలాగా ఉన్నాడు సార్. సజ్జల బాబాయ్ మా పార్టీలో చేరేలాగా ఉన్నాడు. జనసేనలో నాకు కూడా ఒక సీటు ఇవ్వని ఎలాగున్నాడు. మా pawan kalyan పొగుడుతున్నాడనే దృష్టితోనే చూస్తానండి నేను. అక్కడ లోకేష్ బాబు గారినో చంద్రబాబు గారినో తిడుతున్నారనేది చూడను. అదేంటది పవన్ గారి మీద అంత ప్రేమ అంటే రాజుగారు మూడో భార్య మంచిదంటే రెండో భార్య మూడో భార్య మూడో చెడ్డ చెడ్డదా ఏమన్నా? ఈరోజు రాజుగారు మూడో భార్య మంచిదంటే మూడు భార్యలు ఉన్నాడు, ఏడో మంచి అయిపోయాడు. ఆయన కోసం జనాలు వచ్చారా? అమ్మ వాళ్ళు ఏం చెప్పినావన్నా, మూడు భార్యలను చేసుకుంటావు, నాలుగో భార్య రెడీగా ఉంది, నిన్ను చూసి ఎలా నమ్ముతారు జనాలు, నీకోసం ఎలా వస్తారన్నాడే. మరి సజ్జల బాబు ఎందుకు ప్లేట్ గిర్రని తిప్పేశాడు? ప్లేట్ గిర్రని ఎందుకు తిప్పావమ్మా? మా పట్టికి వస్తావా, మా జనసేనలో చేరుతావా, మా కండబా బాగుందా, అయిపోయిందా, మీ గాలి తుస్సుమని పోయిందా, ప్రశాంత్ కిషోర్ గారు సర్దేశారు కదా, మనకు పేమెంట్ ఏం కూడా వచ్చేట్లేదుగా. వివేకానంద రెడ్డి కేసులో మనమేనట్టుగా బాబాయ్ లిఫ్ట్లో పైకి కిందకి ఎక్కి దిగింది. సో ఖచ్చితంగా సజ్జల బాబాయ్ గారు ఏదైతే pawan kalyan గారిని పొగిడారో ధన్యవాదాలండి, మీలో మార్పు వచ్చినందుకు, మీరు మారినందుకు. అదే రకంగా నవగళం యువశకం అనేది పూర్తిగా లోకేష్ బాబు గారిదండి. ఆయన పడ్డ కష్టం అందులోనే, అందుకే చెప్పారు pawan kalyan గారు, నేనెందుకు అక్కడ సభలో హీరో అతనే, అంత కష్టపడ్డాడు, నేనే ఎప్పుడు ఆ పాదయాత్ర చేయలేకపోయాను, పాదయాత్ర చేసే అవకాశం నాకు రాలేకపోతుంది, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, ప్రజల బాధలు అర్థం కావడానికి, ప్రజల్లో మమేకం అవ్వడానికి ఒక మంచి కాన్సెప్టే పాదయాత్ర. బహుశా అది నాకు చేసే అవకాశం రాలేకపోతుంది, నేను వారాహి పైన ఎక్కడమే కానీ జనాల్లో తిరిగే అవకాశం లేకపోతుంది అంటూ బాధపడుతూ, నాకు లేని అవకాశాన్ని నువ్వు పూర్తి చేసినందుకు నీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, you are the real hero on the Yuvagalam Yuvasakam Navasakam కదా. మరి హీరో కోసం వస్తారా, లేకపోతే పక్కనుండే బాలకృష్ణ గారి కోసం, pawan kalyan కోసం, చంద్రబాబు గారి కోసం వస్తారా? pawan kalyan గారు ఒక మా జనసేన సభలో ఉన్నాడు అనుకో, మా మా సభలో ఆయన హీరో. నవగళం యువశకంలో, యువగళం నవశకంలో ఎవరమ్మా హీరో? ఎవరి కోసం ఎవరు అంటే వాళ్ళలో వాళ్ళ పుల్లలు పెడతాం అంటే నువ్వు మమ్మల్ని పొగుడుతుంటే అది చంద్రబాబు గారు లోకేష్ గారు బాధపడాలి, ఎర్ర బుక్ పట్టుకున్నాడని ఆయన తిడుతున్నావు కదా, మా నాయకుడు ఎర్ర బుక్ పట్టుకోలేదు కదా, మా నాయకుడు పట్టుకుంటాడు స్వామి నీకు ఏ బుక్కో నిన్ను ఎక్కిస్తాడు, ఎర్ర బస్సు, ఎయిర్ బస్సు కాదు ఎర్ర బస్సు ఎక్కిస్తాడు. ఏది మనం వేసిన గుంతల రోడ్లు, పోర్చని రోడ్లు. సో ఖచ్చితంగా ఏదైతే రెడ్ బుక్ పట్టుకొని లోకేష్కి చేస్తున్నటువంటి వ్యాఖ్యలని వ్యాఖ్యలని తిప్పికొట్టడం కోసం పప్పు పప్పు అన్నవాడు చెవులో తుప్పు వదిలిచిన బాధ తట్టుకోలేక ఈరోజు అధినాయకుడిని పొగిడే పరిస్థితికి వచ్చింది. pawan kalyan కోసం వచ్చారు అంటే pawan kalyan ఏమన్నా పాదయాత్ర చేశాడా? చేయలేదే. pawan kalyan ఏమన్నా జనాల్లో మమేకమై యువగళాన్ని అన్ని కిలోమీటర్లు నడిచాడా? లేదే. అన్ని గ్రామాల బాధలు అర్థం చేసుకున్నాడా? లేదే. మరి ఎందుకమ్మా pawan kalyan గారు వచ్చారు, చంద్రబాబు గారు వచ్చారు, బాలకృష్ణ గారు వచ్చినప్పుడు సగం జనం మోత మోగిపోయింది తెలుసా. ఇక్కడ ఒకడు మంచోడు అంటే ఇంకొకడు చెడ్డోడు అయినట్టు కాదండి, ఎవరి వాల్యూ వాళ్ళకు ఉంటుంది. ఒకడు రియల్ హీరో, ఒకడు రియల్ హీరో, ఇంకొకడు అన్నిటికీ మహాత్ముడని. అసలు ఎర్రంనాయుడు గారు కొడుకున్నాడు చూడండి, రామ్మోహన్ నాయుడు గారి స్పీచ్ మార్లెస్ అండి. నిజాయితీకి నిలువుటెద్దాం, ఎక్కడ నెగ్గాలో కాడు ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి నాయకుడు. ప్రపంచం జల్లెడేసిన, ప్రపంచం మొత్తం జల్లెడేసిన ఇలాంటి వ్యక్తిని చూడము చూడబోలేము అంటూ చెప్పినప్పుడు రోమాలు లెక్కపొడిచినండి. ఏది తెలుగుదేశం వాళ్ళకు కూడా.
నిజంగా ఆ వ్యక్తి అంతే, ఆ స్టైల్, ఆ వ్యక్తి, ఆ మాటలు, ఆ చేతలు అంతేనండి. సో నువ్వు మా నాయకుడిని పొగుడుతూ యువగళం నవశకాన్ని కించపరుస్తూ మాట్లాడదామని ప్రయత్నిస్తున్నావు. నువ్వేదో నీ తాపత్రయపడుతున్నావు. నీకు రాసిచ్చిన నాలుగు స్క్రిప్ట్లో నాలుగు ముక్కలు రాక అటు చేయకి. ముందు ప్రశాంత్ కిషోర్ గారు ఎవరు పక్కన ఉన్నారు అడుజేరు, ఆయన ఏం మాట్లాడుతున్నాడు అది తెలుసుకో. అక్కడేమన్నా మన అసలు డిఎస్పీలు ఎందుకు పంపించలా? చంద్రబాబు గారితో ఇద్దరు డిఎస్పీలు పెట్టద్దు. ఇప్పుడు గుర్తు చేసుకో, సిఐడి కేసులో అరెస్ట్ చేయకపోయినా పర్లేదండి, లోకేష్ బాబు దగ్గర ఇద్దరు డిఎస్పీలు మాత్రం ఉండాల్సిందేనండి. ఎవరెవరితో మాట్లాడుతున్నాడు, ఏమేం చేస్తున్నాడు తెలియాలి, ఆ ఇంట్లో ఏం జరుగుతుంది. లేకపోతే మాకు అసలు తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోవడానికి స్లీపింగ్ పిల్స్ వేసుకున్న పట్టి సావట్ల. ఇదేంట్రా పాదయాత్రకి ఓదార్పు యాత్ర మించి ఒక వరద బాధితులను కలవడానికి రాత్రి ఒకటిన్నర వరకు స్పీచ్లు ఇస్తానే ఉన్నాడు ఈ పెద్ద ఆయన అంటూ టీవీలు పగిలిపోయిన తరుణాలు. సో చూద్దాం, రానున్న కాలంలో రాష్ట్ర ఎలక్షన్స్లో పెనుమార్పు సంభవిస్తబోతుంది. తుఫాన్ ముందు జరగబోయే హెచ్చరిక. ఈ ప్రశాంతతని రాష్ట్ర ప్రజలు ఎంజాయ్ చేయండి. రాబోయేది ఇది తుఫాన్, ఆ తుఫాన్కి మనందరం సిద్ధంగా ఉందాం.
Okay, thank you.